Praise lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి దేవుని లేఖనం చూసినట్లయితే నూట ఐదవ కీర్తన మొదటి వచనం, యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి, జనములలో ఆయన కార్యములను తెలియజేయుడి. హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. మరి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. మరి దేవుడు మన జీవితంలో చేస్తున్న మరి కార్యాలను, ఆయన మన పట్ల చూపిస్తున్న మరి కరుణను బట్టి మనం ఏం చేయాలంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా మరి ఉంటూ ఉండాలి. ఆయన నామమును ప్రకటన చేసేవారుగా, మరి ఆయన గొప్ప నామమును, ఉన్నతమైన నామమును, అన్ని నామముల కన్నా పైనామమును మరి ప్రకటించేవారుగా మనం ఉంటూ ఉండాలి. జనములలో ఆయన కార్యములు తెలియచే జనాల్లో అంటే అనేక మంది మరి దేవుణ్ణి తెలియని వారు, మన చుట్టూ ఉన్న వారికి మన జీవితాల్లో మరి దేవుడు చేసిన మరి కార్యాలు, ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు, మన పట్ల చేసిన మరి ప్రతి విషయాన్ని కూడా మరి చుట్టూ ఉన్న వారు కూడా మనం తెలియజేసేవారుగా ఉంటూ ఉండాలి. ఆయన ప్రేమను మనం చూపించేవారుగా ఉంటూ ఉండాలి. ఈ విధంగా మనం ముందుకు సాగేవారుగా ఉంటాం. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.